ఇది గుంటుపల్లి గ్రామం. గుంటుపల్లి గ్రామం కరకట్ట కింద ప్రాంతం. ఈ ప్రాంతానికి కృష్ణా వరద ముంపు తగిలి వీళ్ళందరూ నిరాశ్రయులయ్యారు. ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈరోజు 13వ రోజు కూడా మా సహాయ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గుంటుపల్లి గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అయితే చాలా చోట్ల వరద నీరంతా వెళ్ళిపోయిన తర్వాత సహాయ కార్యక్రమాలు చాలా చోట్ల ఆగిపోయాయి. ఈ వరద నీరు వల్ల ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి వరద ప్రభావంతో 4 రోజులు భోజన సౌకర్యాలు లేక అనారోగ్య సమస్యలతో, భయాందోళనతో జీవించారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు 7 రోజుల పాటు నీళ్లలోనే సామాన్లన్నీ పోగొట్టుకొని గ్యాస్ స్టవ్ల దగ్గర నుంచి, మంచాల దగ్గర నుంచి, ఫ్రిడ్జ్ల దగ్గర నుంచి, ఇంట్లో నిత్యావసర సరుకులతో సహా రోజువారీ వాడుకునే ఇంట్లో ప్లేట్లతో, గ్లాసులతో సహా అంతా నష్టపోయి ఉన్నారు. ఈ రోజుకి వాళ్ళు వంట చేసుకునే పరిస్థితుల్లో లేరు. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది ముందుకొచ్చి మధ్యాహ్న భోజనాలు, రాత్రి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళందరూ తేరుకోవాలంటే ఇంకా చాలా సమయం పట్టుద్ది. కాబట్టి దాతలందరూ కూడా దయచేసి మీరు స్వయంగా ఆ ప్రాంతాలను పరిశీలించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.